Rosemary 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 ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తున్న మాట రోజ్మెరీ లీవ్స్ అండి. ఈ ప్లాంట్ పెంచుకోవడం చాలా సులువు. అలాగే మనం ఈ లీవ్స్తో మనం చక్కగా ఆయిల్ రెడీ చేసుకొని హెయిర్కి పెట్టుకున్నట్లయితే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అదే ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో రోజ్మెరీ ప్లాంట్ అలాగే రోజ్మెరీ ఆయిల్ అండి. చాలా సులువు ఈ ఆయిల్ తయారు చేసుకోవడం. అలాగే మనం ఈ రోజ్మెరీ ప్లాంట్కి కటింగ్స్ పెట్టి ఆయిల్ తయారు చేసుకుంటాం కదండి, మళ్ళీ అది చక్కగా గ్రో అవుతుంది. మీకు అదే ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఆయిల్ తయారీ విధానాన్ని చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం రోజ్మెరీ ప్లాంట్ని అయితే చూస్తున్నామండి. ఈ ప్లాంట్ చక్కగా పెరుగుతుంది. దీని కటింగ్స్ అయితే ఇక్కడికి ఇవ్వాలి మనం. ఇలాగా ఇలా కట్ చేసుకొని చక్కగా మనం ఆయిల్ తయారు చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ కొమ్మల్ని అయితే ఇలా కట్ చేసుకున్నాం కదండి. దీన్ని చక్కగా కడుక్కున్న తర్వాత తుడుచుకోవాలి తడి లేకుండా. కొబ్బరి నూనె ఆడిస్తారు కదండి, అక్కడికి వెళ్ళి నేను కోకోనట్ ఆయిల్ అయితే తెచ్చుకున్నానండి. ఈ కోకోనట్ ఆయిల్ ఒక అర కేజీ ఉంటుంది. అర కేజీకి నేను ఈ లీవ్స్ అయితే వాడుతున్నానండి. ఒక బౌల్లో ఉండి నేను ఆయిల్ వేసుకున్నానండి, కొబ్బరి నూనె. ఇది అర కేజీ వరకు ఉంటుంది. ఇందులో లీవ్స్ వేసుకొని ఇందులోనే అరగుప్పెడు మెంతులు వేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు ఈ ఆయిల్ అనేది మరగబెట్టుకుందాం. దీన్ని డబుల్ బాయిలింగ్ చేయాలండి. ఇక్కడ నేను ఒక పెద్ద పాత్రను అయితే కింద పెట్టాను. అందులో వాటర్ వేసుకొని మధ్యలో ఈ బౌల్ అయితే పెట్టాలండి, ఆయిల్ బౌల్. ఇలా మనం సిమ్లో పెట్టుకొని చక్కగా మరిగించుకోండి. మీరు ఈ ఆయిల్ని ఒక గంట పాటు ఇలా చక్కగా తిప్పుకుంటూ మధ్య మధ్యలో ఇలా మరిగిస్తే అండి లీవ్స్ అనేవి కలర్ మారుతాయండి. అప్పటి వరకు మనం చక్కగా మరగబెట్టుకోవాలి సిమ్లో పెట్టుకొని. నేనైతే ఒక గంట పాటు సిమ్లో పెట్టి స్టవ్ని చక్కగా మరిగించుకున్నానండి. మీరు ఎప్పటికప్పుడు కింద గిన్నెలో ఉన్న వాటర్ని అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. మూత కూడా సైడ్కి పెట్టాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత అండి వడకట్టుకుందాం. ఇక్కడ నేను ఒక గాజు పాత్రలో ఈ ఆయిల్ని నిల్వ ఉంచుకుంటున్నానండి. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని నిల్వ ఉంచుకోవచ్చు. ఇది మనకి ఆలివ్ ఆయిల్ కలర్లో ఉంటుందండి మరిగిన తర్వాత. మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే మనం చెరుకు రసం తాగుతాం కదండి, ఆ చెరుకు రసం కలర్ అయితే వస్తుంది చూడండి. ఈ ఆయిల్ని మనం డైలీ రాసుకోవచ్చండి. అలాగే తలస్నానానికి ముందు కూడా మనం అప్లై చేసుకొని చక్కగా స్నానం చేసినట్లయితే తలస్నానం హెయిర్ అనేది చాలా సిల్కీ స్మూత్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, మరి చాలా సింపుల్గా అయితే ఆయిల్ని రెడీ చేసుకున్నాం కదా. మరి ఇది తలకి పెట్టుకునే ముందు ఇందులో ఏదైనా కలపాలా అని అడుగుతారా? అయితే చెప్తున్నాను వినండి. మనకి విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయండి. వాటిని చక్కగా కలుపుకొని అలాగే అందులోనే మనం ఆముదం కూడా కొంచెం కలుపుకొని హెయిర్కి పట్టించినట్లయితే కనుకండి హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే హెయిర్ అనేది ఎక్కువ బ్లాక్గా ఉంటుందండి. వైట్ హెయిర్ అయితే మనకి తొందరగా రాదనమాట. ఈ టిప్ పాటించండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.